హాయ్ హలో ఎవ్రీవన్, ఎలాంటి మసాలాలు లేకుండా ఒకే ఒక మసాలాతో ఎంతో టేస్టీగా ఉండే restaurant style veg pulao ready అండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఎంతో టేస్టీగా ఉండే యమ్మీ యమ్మీ పులావ్ రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా దీనికోసం ఒక 1 కప్ బాస్మతి రైస్ తీసేసుకొని బౌల్లో వేసేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని అందులో వాటర్ వేసేసి ఒక అరగంట పాటు నానబెట్టేసుకోవాలి. ఇది ఎంత చక్కగా నానితే రైస్ అంత పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అవ్వాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 7-8 కాజు వేసేసుకోవాలి. కాజు మరీ ఫ్రై అవ్వని అవసరం లేదండి, జస్ట్ అలా వేసేసుకొని ఇలా కలిపేసుకున్న తర్వాత దాల్చిన చెక్క ఒకటి, 2 ఇలాచి, ఒక స్టార్ పువ్వు, 4-5 లవంగాలు, ఒక పెద్ద ఇలాచి, ఒక బగారాకు ఇవి వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ జీరా, జీరా కూడా కాస్త ఫ్రై అవ్వాలండి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఆనియన్ కాస్త గోల్డెన్ కలర్ రావాలండి, బేబీ పింక్లో వస్తే సరిపోతుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చూసారా, ఇవి కాస్త ఫ్రై అయిపోయి, ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త ఫ్రై అయిన తర్వాత 4-5 పచ్చిమిర్చి మధ్యలో ఘాటు పెట్టుకున్నానండి, ఆ పచ్చిమిర్చి వేసేసుకోవాలి. మీకు కావాలనుకుంటే చిన్న చిన్న పీసెస్ కూడా వేసేసుకోవచ్చు కట్ చేసుకొని. ఇప్పుడు బీన్స్ వేసేసుకోవాలండి. నేను అన్ని కూరగాయలు ఒకటే క్వాంటిటీలో తీసుకున్నాను. బీన్స్ వేసుకున్న తర్వాత ఆలు వేసేసుకోవాలి. ఆలు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఆలు బీన్స్ కొంచెం లేట్గా ఉడుకుతాయి కాబట్టి ఫస్ట్ ఇవి వేసేసుకొని ఒక 50% అలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇవి కాస్త ఉడికిన తర్వాత ఒక టమాటా వేసేసుకొని కలిపేసుకోవాలి. టమాటా, ఆలు, బీన్స్ అన్నీ చక్కగా ఫ్రై అయిపోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అవి మాడకుండా కలర్ చేంజ్ అవ్వకుండా మొత్తం అన్నీ ఒకేలాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు క్యారెట్ వేసేసుకోవాలి. క్యారెట్ ముక్కలు వేసేసుకొని పచ్చి బఠానీ వేసేసుకోవాలి. పచ్చి బఠానీ వేసేసుకొని ఉడికించుకోవాలి. ఆల్రెడీ బీన్స్ ఆలు 50% ఉడికిపోయింది. ఇవి కూడా తొందరనే ఉడికిపోతాయి కాబట్టి అవి 50% ఉడికిన తర్వాత క్యారెట్ను పచ్చి బఠానీ వేసేసుకోవాలి. ఇవి వేసేసుకొని మూత పెట్టేసి సిమ్లో ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ అయిపోయిందండి. కొద్దిగా ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఆలు ఉడికిందో లేదో చూసుకుందాం ఒకసారి. ఆలు కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోతే సరిపోతుంది. నేను ఇందులో ఒకటే ఒక మసాలా అని చెప్పాను కదండి, మ్యాగీ మసాలా అండి. ఇది ఒక్కటి వేసి చూడండి, వెజ్ పులావ్ ఎంత టేస్టీగా ఉంటుందంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. వేరే మసాలాలు ఏం వాడకుండా ఓన్లీ ఒకటే మ్యాగీ మసాలా వేసేసుకోండి. అవి ఆ కూరగాయలన్నీ ఫ్రై అయిన తర్వాత మ్యాగీ మసాలా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదండి, అవి వేసేసుకోవాలి.
రైస్ వేసేసుకొని మెల్లగా రైస్ విరగకుండా మెల్లమెల్లగా కలిపేసుకోవాలి. ఎందుకంటే నానిపోయి ఉంటాయి కాబట్టి అవి తొందరగా విరిగిపోతాయి. మెల్లగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా మసాలా అంతా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనం వేరే మసాలాలు ఏం వాడలేదు. మనం స్టార్టింగ్లో ఆయిల్లో వేసామంటే ఇప్పుడు రైస్లో వేసాము అంతే, అంతకుమించి వేరే మసాలా ఏం ఉండదు. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడే చూసుకొని వేసుకోండి సాల్ట్. మీకు తక్కువ అనిపిస్తే మామూలుగా మనం ఎసరు వేసినప్పుడు కూడా వేసేసుకోవచ్చు. సాల్ట్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని 1 కప్ రైస్కి 1.5 కప్ వాటర్ వేసేసుకోవాలి. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ నానిపోయి ఉన్నాయి కాబట్టి 1.5 కప్పు సరిపోతుంది. వాటర్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఆ ఎసరు మొత్తం ఇంకే వరకు ఉడికించుకోవాలండి. ఒక 6-7 మినిట్స్ పడుతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. కొద్దిగా వాటర్ ఉన్నాయండి. ఇలా ఉడికిపోతే సరిపోతుంది. మధ్యలో మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఎందుకంటే పచ్చి బట్టన్ అవన్నీ కిందికి వెళ్ళిపోతాయి కాబట్టి మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో ఉడికించుకోవాలి. రైస్ ఉడికే వరకు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టేసి దమ్ చేయడం అంటారు కదా, అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. రైస్ ఒకసారి ఉడికిందో లేదో చూద్దామండి. రైస్ చక్కగా ఉడికిపోయిందండి. రైస్ కూడా పొడి పొడిగా అయ్యింది, చూస్తున్నారు కదా. రైస్ నానిపోయాయి కాబట్టి మనం 1.5 కప్పు వాటర్ వేసుకున్నాం కాబట్టి పొడి పొడిగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోతే సరిపోతుందండి. ఒక్కసారి ఇలా మ్యాగీ మసాలా వేసుకొని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మసాలాలు అవసరం ఉండదండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. Restaurant style veg pulao ready అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఓకే అండి, bye. Thank you, thank you for watching.